డియర్ ఫ్రెండ్స్, మధ్యాహ్నము మేము ఒక వీడియో తీసి క్లిప్ పెట్టాము కదండి. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ మా బిలాల్పూర్ గ్రామంలో గణేష్ మందిర్ దగ్గర అన్నదాన కార్యక్రమం ఆల్రెడీ మధ్యాహ్నం దీని గురించి చెప్పాము. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తాము, రండి. ఆల్రెడీ ఇక్కడ వచ్చేసాము. ఇక్కడ అన్నదాన ప్రసాదం అన్నది ఆల్రెడీ ప్రజలందరూ వచ్చి భారీ ఎత్తున వచ్చేసి స్వీకరించుకుంటున్నారు. ఇక్కడ ఏమేమి ఐటమ్స్ అనేది ప్రిపేర్ చేశారనేది మీకు ఇప్పుడు చూపిస్తాము, రండి. గణనాథుడికి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ప్రిపేర్ చేసాము, చూపిద్దాం రండి. ఇక్కడ ఇక్కడ డియర్ ఫ్రెండ్స్ రండి, ఇక్కడ రండి, చూపిస్తాను. ఇది వచ్చేసి గణనాథుడికి ప్రీతికరమైనటువంటి ఐటము. దీని వచ్చేసి స్వీట్ ఐటమ్ ఇదండి. వీళ్ళంతా మా యూత్ యూనియన్ మొత్తం. ఇది వచ్చి బగార్ రైస్, వైట్ రైస్ అండి. ఇదంతా వెజిటేబుల్ కర్రీ ఐటమ్. దీన్ని వచ్చేసి పాలకూర కర్రీ అంటారు. సాంబార్, సాంబార్ ఐటమ్ సేమ్. లాస్ట్కి వచ్చేసి మజ్జిగ. ఇదే అండి మేము ఈరోజు ప్రిపేర్ చేసినటువంటి మొత్తం అన్నదాన కార్యక్రమంలో రెడీ చేసినటువంటి ఐటమ్స్ మొత్తం ఇవే. ఇది ఒకసారి ప్రజలు కూడా భారీ ఎత్తున వచ్చేసి ఇదే తీసుకుంటున్నారు.
చెప్తున్నా విష్ణువాడు. నవ్వు వస్తుందిరా నాకు.